డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందాన, ఫహద్ ఫాజిల్ నటించిన సినిమా పుష్ప the rise. ఈ సినిమా సీక్వెల్ని సుకుమార్ తెరకెక్కించింది. అదే సినిమాని పుష్ప 2 ది రూల్గా రిలీజ్ చేశారు. రీసెంట్గా అది ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అలా వచ్చినటువంటి సినిమాకు సంబంధించి రకరకాల డైలాగ్స్ వైరల్ అవుతున్నాయి. పుష్ప 2 ఇంట్రో అదిరిపోయింది. ఎక్కడో ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే పుష్ప ఒక్కసారిగా జపాన్లో కనిపించి ఆహా అనిపించాడు. అక్కడ పుష్పకి పడినటువంటి ఎలివేషన్ మామూలుగా లేదు. పుష్ప ఎంట్రీ సీన్లు అందరికీ నచ్చేలాగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. పుష్ప మనుషుల్ని అరెస్ట్ చేసినప్పుడు పుష్ప రూలు అదిరిపోయిందని చెప్పుకోవాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పుష్ప డీల్ చేసినటువంటి విధానం మొత్తం కూడా థియేటర్లో అందరికీ నచ్చుతుంది. ఇన్ని సూపర్ సీన్స్ ఉన్న సినిమాలో మాత్రం మరొక ఇంట్రెస్టింగ్ డైలాగ్ ఉందని, అది కూడా పవన్ కళ్యాణ్ ఉద్దేశించే అని సోషల్ మీడియా ట్వీట్స్ వైరల్ అవుతున్నాయి. ఆ ట్వీట్స్ ప్రకారం ఎవడ్రా బాసు, ఎవడికిరా బాసు, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనేరా బాసు అని పుష్పరాజు పుష్పలో డైలాగ్ వేసినట్లుగా ట్వీట్లు వస్తున్నాయి. ఆ డైలాగు మెగా ఫ్యామిలీ కోసం వేస్తారంటూ ట్వీట్స్ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ట్వీట్స్ సరైనటువంటి న్యూస్ కాదని కావాలని కొంతమంది కావాలని స్ప్రెడ్ చేస్తున్నారనేటువంటి మాటలు స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో ఆ రకమైనటువంటి డైలాగ్సే లేకపోయినా కూడా కావాలని కొంతమంది ఆల్రెడీ మెగా వర్సెస్ అల్లు యుద్ధం నడుస్తుంటే దానికి ఇంకాస్త ఆజ్యం పోయడానికి ఈ రకమైనటువంటి మాటల్ని స్ప్రెడ్ చేస్తున్నారనేటువంటి అంశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరోపక్క అల్లు అర్జున్ నేరుగా పవన్ కళ్యాణ్కి, రామ్ చరణ్కి తన యొక్క కలెక్షన్ల ద్వారా సవాల్ విసిరినట్టయింది. ఎందుకంటే గడిచినటువంటి 2019 ఎలక్షన్ టైంలో నంద్యాల టైంలో జరిగినటువంటి రచ్చ అందరికీ తెలిసిందే. ఇక జనసేన నేతలు బహిరంగంగా అల్లు అర్జున్ మీద మాటల దాడికి కూడా దిగారు. పుష్ప విడుదలకు 2 రోజుల ముందు నుంచే చేసిన తప్పు వీలైనంత త్వరగా సరి చేసుకోని నాగబాబు కూడా పరోక్షంగా కౌంటర్లు వేశారు. సినిమా చెత్తగా ఉందంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగా స్ప్రెడ్ చేశారు. కానీ సినిమా మాత్రం భారీ ఎత్తున దూసుకుపోతుందనే చెప్పుకోవాలి. దాదాపుగా 250 నుంచి 280 కోట్ల మధ్య గ్రాస్ సంపాదించింది. ట్రేడ్ వర్గాలు ఈ నెంబర్లు చూసి షాక్ అవుతున్నాయి. హిందీలో ఆల్ టైమ్ హైయెస్ట్ గా పుష్ప నిలిచింది. జవాను, యానిమల్, స్త్రీ 2 రికార్డ్స్ బ్రేక్ చేసింది. హిందీ వెర్షన్ 72 కోట్ల నెట్ వసూలు సాధించింది. ఇది దేవర హిందీ లైఫ్ టైం వసూలు కంటే ఎక్కువ. బాలీవుడ్ లో హిట్ టాక్ వస్తే వీకెండ్ వరకు వసూలు పెరిగిపోతాయి. అందులోనూ నాన్ హాలిడే రోజు పుష్ప 2 విడుదలైంది కాబట్టి వీకెండ్ ఇంకా వసూళ్లు పుంజుకునే పరిస్థితి ఉంది. మెగా హీరోలతో కోల్డ్ వార్ జరుగుతున్న నేపథ్యంలో అల్లు అర్జున్ సెట్ చేసినటువంటి రికార్డులు వాళ్ళకి చెమటలు పట్టించేలా ఉన్నాయి. సంక్రాంతికి గేమ్ చేంజర్ విడుదలవుతుంది కాబట్టి రామ్ చరణ్ ఈ సినిమాతో అల్లు అర్జున్ బీట్ చేయకపోయినా కనీసం పోటీ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే పవన్ కళ్యాణ్ కూడా హరిహర వీరమల్లుతో పాన్ ఇండియా ఎంట్రీ ఇస్తున్నారు. ఆయన కూడా పోటీ ఇవ్వాల్సి ఉంటుంది. పుష్ప 2 వసూళ్లతో అల్లు అర్జున్ వారిద్దరికీ సవాల్ విసిరినట్లయింది. మరి ఏ మేరకు అల్లు అర్జున్తో బాబాయ్ అబ్బాయి తలపడతారో చూడాలి. ఎందుకంటే గేమ్ చేంజర్ అనే సినిమాకి అసలు హైపే లేదు. రామ్ చరణ్ కూడా పాన్ ఇండియా అప్పీల్ అనేది ఇప్పటి వరకు రాలేదు. పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఎప్పుడు పాన్ ఇండియాకి వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్తుంది కూడా క్రిష్ అనేటువంటి ఎవరికి తెలియనటువంటి పాన్ ఇండియాలో ఎవరికి తెలియనటువంటి ఒక డైరెక్టర్ ద్వారా. కాబట్టి ఇది జరిగేటువంటి పని కాదని, ఖచ్చితంగా గెలిచేది అల్లు అర్జునేనని ఈ రకమైనటువంటి పోటీ విషయంలో ఖచ్చితమైన గెలుపు అల్లు అర్జున్కే ఉంటుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.